హలో అండి, అందరికీ నమస్తే. నేను ఏంటంటే ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదండి, సాయంత్రం పూట చక్కగా కారంగా నోటికి ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరిపప్పు గారేసాను అనమాట. ఈ గారెలు అనేది కొంచెం స్పైసీగా ఎలా చేసుకోవాలన్నది నేను మీకు చూపిస్తున్నాను. మసాలా వడ అనమాట అండి. ముందుగా ఏంటంటే మనం బొబ్బరిపప్పు శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగేసుకొని ఇలా నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టిన తర్వాత రాళ్ళు అవి లేకుండా శుభ్రంగా మనం గాలించుకొని వడకట్టేసుకోవాలండి. పప్పు జల్లిడ ఉంటుంది కదా, అందులో వేసి వడ మనం వడకట్టేసుకోవాలన్నమాట. అప్పుడు నీరు లేకుండా చక్కగా పొడిగా ఉంటుందన్నమాట పప్పు అనేది. అప్పుడు మనం మిక్సీ అయితే మిక్సీ కానీ, లేదు గ్రైండర్ అయితే గ్రైండర్ కానీ చక్కగా రుబ్బుకోవాలన్నమాట. అందులోకి నేను ఏం చేశానంటే ఒక టీ గ్లాస్తోని ఇలా కొద్దిగా రైస్ అనేది నానబెట్టుకున్నాను అనమాట. పప్పు నానబెట్టినప్పుడే రెండు గ్లాసులు పప్పు అయితేనే ఒక అర గ్లాసు బియ్యం నానబెట్టుకోవాలండి. ఇందులో స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి, అల్లం ముక్క వేసుకున్నాను. గుల్లగా కొంచెం రావటం కోసం ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట అండి. అది పప్పుతో పాటు రుబ్బుకోవాలన్నమాట. నాలుగు లవంగా, చెక్క, ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను అనమాట. జీలకర్ర కొద్దిగా తీసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, మనం స్పైసీని బట్టి అనమాట. పచ్చిమిర్చి కూడా అంతే. ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొద్దిగా పప్పు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. బొబ్బరి పప్పు ఎప్పుడూ కూడా మెత్తగా రుబ్బేసుకోకూడదండి, కొంచెం పప్పు బరగ్గా రుబ్బుకోవాలన్నమాట. అలాగే బియ్యం వేసి పప్పు కూడా కలిపి ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. మనం ముందుగా ఏంటంటే ఇలాగా కొద్దిగా పప్పు అనేది మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అందులో వేసేసుకోవాలండి. ఒక గుప్పుడు పప్పు తీసుకొని వేసుకోవాలన్నమాట. ముందుగా తీసి ఇలా వేసుకోవాలి. ఎందుకంటే బొబ్బరి పప్పు గారె అనేది మనకి గుల్లగా కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. కొద్దిగా రైసు అలా పప్పు వేసుకోవటం వల్ల మనం నానబెట్టిన పప్పునే కొద్దిగా ఉంచేసుకోవాలన్నమాట. ఇలా చూసారా, ఇలా బరకగా రుబ్బుకోవాలన్నమాట. మనం తగినన్ని ఆనియన్స్ ముక్కలు, అదే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన సాల్ట్ ఇవన్నీ కూడా శుభ్రంగా బాగా కలిపేశానండి. మొత్తం కలిపేసుకున్నాక మనం అప్పుడు గారెలా చేసుకొని వేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్గా పనిచేస్తుందన్నమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా వేసుకోవచ్చండి. స్పైసీగా ఉంటుందన్నమాట. అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, మనం దాల్చిన చెక్క, లవంగా వేసాం కదండి, చాలా స్పైసీగా బాగుంటుందన్నమాట. ఈ ఎండల్లో ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి అవి తిరిగటం వల్ల నాకైతే అసలు బాగాలేదనమాట అండి. ఇంకా తగ్గలేదనమాట. చెప్పాను కదా త్రోట్ ఇన్ఫెక్షన్, కోల్డ్ చేసిందని. అందుకే నోటికి కారంగా టేస్టీగా ఉండడం కోసం చేశానన్నమాట అండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇలా మసాలా వడ వేసుకోవటం. ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారనమాట అండి. స్పైసీగా ఉంటుంది కాబట్టి, క్రిస్పీగా ఉంటుంది కాబట్టి. ఈ మసాలా గారె అనేది మా పిన్ని దగ్గర నేర్చుకున్నాను అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.